గణపతి రానే వచ్చాడు. గణపతి ప్రత్యక్షమై, అయ్యా నేను వ్రాస్తగాని కండిషన్ అన్నాడు. ఏం కండిషన్? నేను చాలా బిజీ లోకంలో, ఎవడు ఏం చేసుకున్నా మొదలు పిలిచేది నన్నే, ప్రతివాడు నన్నే మొట్టమొదలు పిలుస్తాడు. సత్యనారాయణ వ్రతం చేసుకొని నేనే వస్తా, అశ్వమేధ యాగం చెయ్యని నేనే వస్తా, లేదు ఇంట్లో కేదార గౌరీ వ్రతం చెయ్యని నేనే వస్తా, నా పూజ చెయ్యని నేనే వస్తా, కాబట్టి నాకు సమయం తక్కువ ఉందయ్యా అన్నాడు. నేను గంటం పట్టుకొని వ్రాయడం మొదలు పెడితే ఆగొద్దు అన్నాడు. అంత ఫాస్ట్గా చెప్పు. ఇది మే లేఖినీ క్షణం లిఖితో నావతిష్టేత తదాస్యాం లేఖకోహ్యహం. నేను వ్రాసేటప్పుడు నా లేఖిని ఒక క్షణకాలం కూడా ఆగొద్దు అన్నాడు. దానికి వ్యాసుల వారు ఆలోచించారు. సరే, ఒక్క క్షణం కూడా ఆగకుండా వ్రాసేట్టుగా నేను చెప్తా, కానీ ఒక్క కండిషన్ నాది కూడా అన్నాడు. ఏమిటి? తదేవం అబుద్ధ్వా మాలిఖ క్వచిత్. నీకు అర్థం కాకుండా ఒక్క మాట కూడా రాయొద్దు. నేను చెప్పేది నీకు అర్థం కావాలి, నువ్వు రాయాలి. ఓమిత్యుక్త్వా గణేశోపి బభూవ కిల లేఖకః. చక్కగా వ్రాయడం మొదలు పెట్టాడు గణపతి. అందుకే మహాభారతంలో గణపతి స్పీడును తట్టుకోవటానికి వ్యాసుల వారు ఏం చేశారు అంటే, లక్ష శ్లోకాల మహాభారతంలో ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలు గ్రంథి శ్లోకాలు అని వ్రాసినాడు. ఇవి ఎవ్వరికీ అర్థం కావు. ఇది అర్థం కావాలి అంటే గణపతి అనుగ్రహం కావాలి. గణపతి అంతటి వాడు ఈ శ్లోకం చెప్పగానే అలా ఆలోచించేవాట. ఆ ఆలోచించే లోపల వ్యాసుల వారు ఓ పదివేల శ్లోకాలు చెప్పేవారు.